Hi friends, welcome back to our channel K B Riders. ఎలా ఉన్నారు?
మేమైతే సూపర్ మీకోసం మళ్ళీ ఒక డిఫరెంట్ అండ్ సూపర్ వీడియో చేద్దామని ఈరోజు బెల్లంపల్లికి వెళ్తున్నాం. సో మాకోసం తమ్ముడు ఈగర్లీ వెయిటింగ్.
నేను నువ్వు నువ్వు ఫస్ట్ ఫోన్ చేసిన నేను మాధవ దగ్గర ఉన్నారేమో అనుకున్నా.
తమ్ముడు తెలుసా అది మంచిదేనా?
అంత బాగా కాదు, ఎక్సైట్మెంట్ కాదు, రివ్యూలు ఒక్కొక్కటి ఒక్కొక్క తీరిస్తాడు, భయం అవుతుంది.
ఎట్లుంది మరి ఎక్సైట్మెంట్? లేదు, అవన్నీ పట్టించుకోవద్దు, ఫస్ట్ మనం చూసినాకనే మనదే రివ్యూ. ఓ ఓకే, మా వాళ్ళు ఆల్రెడీ మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. ఓకే బ్రో, రైట్, చలో. ఓకే ఓకే, అసలు కాంట్ వెయిట్, వెళ్దాం మనం. ఓకే బ్రో. ఓకే, మా వినోద్ బ్రో కోసం ఇంతసేపు ఆగినాం, వినోద్ బ్రో కూడా వచ్చేసిండు. సో మేమే లేటా. ఓకే ఫ్రెండ్స్, ఫైనల్గా మా డెస్టినేషన్కి రీచ్ అయినట్టే. ఇంకొక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ అంటే థియేటర్ వస్తుంది. మా వాళ్ళు అదేంటో కొందరు చాలా ఫాస్ట్గా ముందైపోయారు, కొందరు చాలా స్లోగా వెనుకకి అయిపోయారు. అదే ఏం అర్థం కాలే ఎందుకో మరి. ఓన్లీ థియేటర్ జనాలు తప్ప ఎవ్వరు లేనట్టు అనిపిస్తున్నది కాల్టెక్స్ బెల్లంపల్లిలా. అంత ప్రశాంతంగా ఉన్నది. మామ స్కూటీని కూడా రాకెట్ లెక్క తెచ్చినావుగా. ఓకే, ఫైనల్గా థియేటర్కి రీచ్ అయినాం. తెలిసిన వాళ్ళు కూడా చాలా మంది ఉన్నట్టుగా అనిపిస్తున్నారు. బండి పార్కింగ్ చేసేస్తాం. అంకుల్ నమస్తే, అంత మంచిదేనా? వడ పెట్టుకుంటా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడే మూవీ ఫస్ట్ హాఫ్ అయిపోయింది. సో ఫస్ట్ హాఫ్ అయితే నాకైతే చాలా బాగా నచ్చింది. అయితే నేను తర్వాత మాట్లాడతాను. సో వేరే వాళ్ళకి ఎవరికైనా అడుగుదాం. సో ఎట్లా అనిపించింది?
సినిమా హైలైట్ ఉన్నది.
హైలైట్ ఉందా? ఫస్ట్ హాఫ్ బాగుందా?
మంచిగా
సూపరా? ఎట్లా అనిపించింది బ్రో? వేరే లెవెల్. ఎట్లా అనిపించింది బ్రో సినిమా? ఎట్లా అనిపించింది సినిమా?
ఓకే అన్న, సినిమా మంచి మెసేజ్ సినిమా, Blockbuster hit.
బాగుందా? మంచి మెసేజ్ ఉందా? Okay, First half బాగుందా?
First half బాగుంది, సెకండ్ హాఫ్ చూడాలి ఇంకా.
సెకండ్ హాఫ్ చూడాలి కదా, ఎక్సైట్మెంట్
ఆ దీపికా పదుకొణె వచ్చే సీన్ మాత్రం పిచ్చ కేక.
పిచ్చాగా ఉంటుంది కదా. Okay super. ఇంకా సో ఇంకెవరినన్నా మాట్లాడేద్దాం.
అంత బాగా అనిపించలేదు.
అంత బాగా అనిపించలేదా? ఓకే, ఫస్ట్ పర్సన్ నెగిటివ్గా ఎట్లా అనిపించింది బ్రో సినిమా? సూపర్ ఉందా? బాగుందా? అని ఎట్లా అనిపించింది అన్న ఫస్ట్ హాఫ్? బాగుందా?
అన్న ఎట్లా అనిపించింది first half? Super. Okay okay ninety percent అయితే అందరూ పాజిటివ్గానే చెప్పారు ఫస్ట్ హాఫ్ గురించి.
Okay
ఒక్క అన్న మాత్రమే నెగిటివ్గా చెప్పిండు. సో అట్లా కూడా ఉండాలి.
బాగుంది.
బాగుందా?
చాలా
ఎక్కువ ఏం నచ్చిందన్న? యాక్షన్, గ్రాఫిక్స్ బాగుంది కదా.
గ్రాఫిక్స్ చాలా
ఎట్లా అనిపించింది అన్న ఫస్ట్ హాఫ్ సినిమా?
ఏ బాగుంది.
బాగుందన్న. ఎక్కువ ఏం నచ్చిందన్న సినిమా?
సినిమాలలో ప్రతి ఒక్క క్యారెక్టర్ అనేది చాలా బాగుంది అన్నట్టు. ఇంట్రడ్యూస్ ఒక్కొక్క క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేసిండు. ఆ ఇంట్రడ్యూస్ చేయడం వల్ల వన్ అవర్ అంటే one and half hour movie half half ఉంది కదా, అది చాలా బాగుంది.
అంటే స్టోరీ కనెక్ట్ కావాలి కాబట్టి
ప్రతి ఒక్కరికి అర్థం కావాలి, ప్రతి ఒక్క క్యారెక్టర్ గురించి తెలవాలని.
ఫస్ట్ హాఫ్ అయితే బాగుంది.
బాగుంది.
అయ్యో ఈ అన్న అయితే చాలా బాగుంది అన్నాడు. సో చాలా మంది బాగుంది అంటున్నారు. ప్రభాస్ ఫ్యాన్ ఎట్లా?
సూపర్.
అదే ప్రభాస్ ఫ్యాన్ ఎట్లా అనిపించింది?
వేరే, ఎందుకంటే ఇన్ని రోజులు మన హాలీవుడ్ చూసాం కానీ ఒక తెలుగులో మన నాగార్జున కొట్టి పడేసిండు. వేరే లెవెల్ ఉంది, అవసరం ఉంది. నాకే చాలా స్క్రీన్ ప్లే కానీ స్టోరీ ఇప్పుడు ఇంటర్వెల్కి అయితే ఆసంగా ఉంది బ్రో. నాకు చాలా బాగా నచ్చింది.
వన్ వర్డ్ ఒకటే మాట, ఎట్లా అనిపించింది ఫస్ట్ హాఫ్?
సూపర్ అనిపించింది. ఇంకా సెకండ్ హాఫ్ చూడాలి ఇంకా.
ఓకే, మళ్ళీ ఇప్పుడు ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు సెకండ్ హాఫ్ చూద్దామన్న ఎక్సైట్మెంట్ ఉంది. సో ఓకే మళ్ళీ వెళ్దాం. ఓకే, ఆల్రెడీ మూవీ స్టార్ట్ అయినట్టుంది, సౌండ్ అయితే వస్తుంది కిందకి. బాగా మాట్లాడతాడు. బాగా ఎట్లా అనిపించింది ఫస్ట్ హాఫ్?
సూపర్ సూపర్ క్లైమాక్స్ ఇంకా చూడాలి, తర్వాత చెప్తా.
సూపరా? Eagerly waiting for second half. ఇప్పుడు స్టార్ట్ అవబోతుంది. సో సెకండ్ హాఫ్ కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ మొత్తం మాట్లాడదాం. ఓకే
ఈసారి ప్రిపేర్ అయ్యి వచ్చాను ముసలోడా. భూకంపం పుట్టిస్తాను.
బ్రో రెండు మాటలు, ఎట్లా అనిపించింది సినిమా?
బాగుంది.
బాగుందా?
చాలా బాగుంది.
బ్రో ఎట్లా అనిపించింది సినిమా? సూపర్. బాగుందా? అంటే ఎట్లా అనిపించింది సినిమా?
సూపర్ అన్న.
బాగుందా? ఓకే, ఇంకొక నలుగురు ఐదుగురు అడుగుదాం. బ్రో ఎట్లా అనిపించింది సినిమా? సూపర్. బాగుందా? ఎట్లుంది బ్రో సినిమా?
సూపర్.
బాగుందా? How is movie?
Super super బాగుంది.
super. బాగుందా? ఓకే,
క్లైమాక్స్ అయితే వేరే ఉంది, వేరే లెవెల్ ఉంది.
క్లైమాక్స్ వేరే లెవెల్, వేరే లెవెల్.
సెకండ్ స్టాప్ కోసం చూడాలి మళ్ళీ.
వేరే
బావతో నచ్చినందుకు ఇంకా వేరే ఉన్నది అది సర్ప్రైజ్.
అంతేనా? ఓకే,
వేరే లెవెల్ మొత్తం వేరే లెవెల్ ఆసమ్ ఉంది అసలు. హాలీవుడ్ మూవీ చూసిన ఫీల్ వచ్చింది. ఇన్నూరులో మొత్తం హాలీవుడ్ హాలీవుడ్ అని కొట్టేసింది మనోడు. లాస్ట్ క్లైమాక్స్ అంటే వేరే లెవెల్ ఆసమ్ అని చూడొచ్చు. ఇక కల్కి యూనివర్స్ అని పెట్టేసి పార్ట్ టూ అయితే ఇక నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఫస్ట్ పార్ట్లో మాత్రం క్యారెక్టర్ ఇంట్రడక్షన్కి మొత్తం టైం తీసుకోండు. అయితే ఓవరాల్ మూవీ బాగా చూడొచ్చు.
జై జై ప్రభాస్ అన్న.
జై ప్రభాస్.
వినోద్ బ్రో
ఏ సూపర్ ఉంది. ఫస్ట్ హాఫ్ కామెడీ ఉంది కానీ సెకండ్ హాఫ్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్, వేరే లెవెల్ ఉంది.
వేరే లెవెల్,
సెకండ్ ఇంకా ఈ సీక్వెల్ ఉంది కదా, చూద్దాం అది కూడా.
మా శ్యామ్ మామ సిగ్గుపడతాను ఒకటే మాట. మా ఎట్లుంది సినిమా?
పిచ్చి వాడేసిండా?
ప్రభాస్ బ్యాక్
అంటే మూవీ అంటే అట్లా.
ఓకే ఫ్రెండ్స్, ఇక నేను మాట్లాడతా. సినిమా అయితే వేరే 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 లెవెల్ అసలు. ఫస్ట్ హాఫ్ బాగుంది, ఫస్ట్ హాఫ్ కంటే సెకండ్ హాఫ్ అయితే మనం మాటల్లో చెప్ప ఆ యాక్షన్ కానీ, ఆ విఎఫ్ఎక్స్ గ్రాఫిక్స్ కానీ, స్టోరీ, స్క్రీన్ ప్లే ఒకటని కాదు అసలు. చెప్పిన కదా లాంగ్వేజే తెలుగు తప్ప అసలు సినిమా అది తెలుగు సినిమా కాదు, అదొక హాలీవుడ్ సినిమా. ఎన్ని రోజులు ప్రభాస్ పాన్ ఇండియా స్టార్, కానీ ఈ సినిమాతోటి పాన్ వరల్డ్ స్టార్ అయిపోయిండు. మన తెలుగు సినిమా మన టాలీవుడ్ బాలీవుడ్ అది కాదు, అసలు ఇండియా లెవెల్ దాటిపోయింది, ప్రపంచంలోని పరిధులు దాటిపోయింది ఇప్పుడు అంతా హాలీవుడ్.
బాగా బాధపడుతుంది మరి మొత్తం మెలిసే మంచిగా అన్న
కల్కి అనేది ఒక ఇండియా సినిమా ప్రపంచ సినిమాలతోటి పోటీ పడుతుందని చెప్పడం ఎలాంటి సందేహం లేదు. ఆ రేంజ్లో సినిమా తీసిండు.
ఫుల్ ఖుషి అయినా పంపుతాడు.
అన్ ఇలా ఇంత పెద్ద సినిమా తీయాలనే ఆలోచన, ఆ స్టోరీ, స్క్రీన్ ప్లే ఎంత ఆలోచించినందుకు ఫస్ట్ నాగ అశ్విన్ గ్రేట్, తర్వాత ప్రొడ్యూసర్స్ కూడా అశ్విని దత్ గ్రేట్, తర్వాత ప్రభాస్ రియల్లీ ఒక ఇండియా ఒక యాక్టర్ ప్రపంచ సినిమాలతోటి పోటీ పడేంత ఒక స్టార్ అయ్యిండు అంటే రియల్లీ ఫీలింగ్ ఒక ఇండియన్గా నేనైతే ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. Really great, must watch cinema. ప్రతి ఒక్కరు ప్రభాస్ ఫ్యాన్ అని కాదు, ప్రతి ఒక్కరు ఈ సినిమా చూడాలి.
ప్రతి ఒక్కడా బాగుంది మూవీ.
యాక్చువల్గా నేను అంత ప్రభాస్కి పెద్ద ఫ్యాన్ కాదు, కానీ ఆయనకు ఉన్న టైటిల్, ఆయనకున్న tag line pan India star అనే దగ్గర ఇండియా ఉంది కదా, దానికి అభిమాని. ఇప్పుడైతే ప్యాన్ వరల్డ్ స్టార్ అయిపోయిండు. సో నేను కూడా బిగ్ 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 ఫ్యాన్ అయిపోయినా. ఖచ్చితంగా ప్రతి భారతీయుడు ఈ సినిమా చూడాలి, ప్రోత్సహించాలి. ఇలాంటి సినిమాలు మరి ఎన్నో రావాలని కోరుకుంటున్నా. సో మీకోసం ఇంత కష్టపడి ఇంత ఇష్టపడి రివ్యూ వీడియో చేసినాం. సో తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, అండ్ తప్పకుండా సినిమా చూడండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి సినిమాలు మరెన్నో రావాలి అంటే మనం సపోర్ట్ చేయాలి. ఓకే, జై హింద్, జై కల్కి, జై ప్రభాస్, బాయ్.